నమస్తే, welcome to hashtag. నేను మీ వరుణ్. కాంగ్రెస్ కంచుకోటగా ఉన్నటువంటి ఏదైతే ఆ జిల్లాలో నేతలకు సంబంధించి ఫ్యామిలీకి సంబంధించి టికెట్స్ కోసం తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే ఉమ్మడి నల్లగొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో విజయదుందుబి మోగించింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. జిల్లాలోని పన్నెండు స్థానాలకు గాను పదకొండు స్థానాలను కైవసం చేసుకొని పూర్తి స్థాయిలో కాంగ్రెస్ కంచుకోటగా ఉన్నటువంటి పూర్వ వైభవాన్ని చాటుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఉమ్మడి నల్లగొండ జిల్లా నుంచి రాష్ట్ర కాంగ్రెస్ కు సంబంధించి రాజకీయ ఉద్దండులు కుందూరు జానారెడ్డి, అదేవిధంగా కోమటిరెడ్డి బ్రదర్స్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, మాజీ మంత్రి దామోదర్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఉమ్మడి నల్లగొండ జిల్లాకు సంబంధించి రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు కూడా మంత్రులుగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి నల్లగొండ జిల్లాలకు సంబంధించి ముగ్గురు కీలక కాంగ్రెస్ నేతల కుటుంబాలకు సంబంధించి కొంత అత్యంత ప్రాధాన్యత లభించింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదైతే ఆ ఉమ్మడి నల్లగొండ జిల్లాలో భాగమైనటువంటి హుజూర్ నగర్, అదేవిధంగా కోదాడ నుంచి సో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆయన సతీమణి పద్మావతి పోటీ చేసి గెలుపొందగా, ఇక నల్లగొండ మునుగోడు నుంచి ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఆయన సోదరుడు అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి కూడా విజయం సాధించినటువంటి పరిస్థితి. సో ఇక నాగార్జున సాగర్ మాజీ మంత్రిగా ఉన్నటువంటి జానారెడ్డి ఈసారి బరిలోంచి తప్పుకొని తన కుమారుడిని, చిన్న కుమారుడు జైవీ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు. సో జిల్లాలో ప్రస్తుతం ఉన్నటువంటి పదకొండు స్థానాల్లో ఐదు అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఈ మూడు కుటుంబాల చేతుల్లో ఉండడం అనేది కొంత ప్రాధాన్యత సంతరించుకున్న విషయం అయితే చెప్పుకోవచ్చు. సో వీరితో పాటు ఆయా యొక్క అనుచర వర్గం కూడా కొంత జిల్లాలో అధికంగా ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇక ఉమ్మడి జిల్లాలోని రెండు ఎంపీ సిట్టింగ్ స్థానాలకు సంబంధించి కాపాడుకునేందుకు కాంగ్రెస్ పార్టీ కొంత దూకుడు పెంచింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో ఇప్పుడు లోక్సభ స్థానాలను సైతం కూడా తమ కుటుంబ సభ్యులకు దక్కేలా కొంత బడా నేతలు పావులు కదుపుతున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే నల్లగొండ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా సీనియర్ నేత జానారెడ్డి తనయుడు పెద్ద కుమారుడు జైవీర్ రెడ్డికి సంబంధించి ప్రకటించడం జరిగింది. ఇక భువనగిరి లోక్సభ స్థానంపై కొంత కోమటిరెడ్డి కుటుంబం దృష్టి సారించింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ముఖ్యంగా మొదటి నుంచి కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కుటుంబం నుంచి ఎమ్మెల్యేగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సతీమణి లక్ష్మి, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సోదరుడు కుమారుడైనటువంటి మోహన్ రెడ్డి కుమారుడైనటువంటి సూర్య పవన్ రెడ్డికి సంబంధించి భువనగిరి ఎంపీ టికెట్ ఆశిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో భువనగిరి నుంచి తమ కుటుంబంలో ఒకరిని బరిలోకి దింపేందుకు కూడా కొంత పావులు కదుపుతున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ముఖ్యంగా భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంపై కొంత కోమటిరెడ్డి బ్రదర్స్ కి గట్టి పట్టు ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే రెండు వేల తొమ్మిదిలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గెలుపొందగా రెండు వేల పద్నాలుగులో ఆయన ఓడిపోయినటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత. సో ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎంపీగా విజయం సాధించారు. సో భువనగిరి నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో తమ పట్టును కోల్పోకుండా ఉండేందుకు కోమటిరెడ్డి బ్రదర్స్ తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ ఎంపీ స్థానాన్ని తమ చేతి నుంచి చేజార్చుకోదనే పట్టుదలతో కోమటిరెడ్డి బ్రదర్స్ ఉన్నట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఐదు అసెంబ్లీ స్థానాలు మూడు కుటుంబాల చేతిలో ఉండగా తాజాగా నల్లగొండ ఎంపీ టికెట్ కూడా జానారెడ్డి కుటుంబానికి దక్కినటువంటి పరిస్థితి. ఇక భువనగిరి స్థానంపై రేవంత్ రెడ్డికి సంబంధించి అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి చామల కిరణ్ రెడ్డికి సంబంధించి పోటీలో ఉండబోతున్నట్లు వార్తలు వస్తున్నా కూడా గుత్తా ఇటీవల పార్టీలో చేరబోతున్నటువంటి గుత్తా అమిత్ రెడ్డి, అదేవిధంగా సూర్యాపేట డీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి చెవిటి వెంకన్న యాదవ్ కూడా ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి. సో ప్రస్తుత పరిణామాలతో వీరంతా తీవ్ర స్థాయిలో అసంతృప్తి ఉన్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పొచ్చు. దీంతో లోక్సభ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో కొంత ఫ్యామిలీ పాలిటిక్స్ ఆసక్తికరంగా మారాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా భువనగిరి పార్లమెంట్ కోసం పోటీ పడుతున్నటువంటి నేతల్లో కొంత ఈ ఫ్యామిలీ పాలిటిక్స్ ఏ మేర దారి తీస్తాయనేది కొంత చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని సమస్యల కోసం చూస్తుండండి హ్యాష్ ట్యాగ్.